పేదల సొంతింటి కలను నెరవేర్చేందుకు ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఇందిరమ్మ ఇళ్లను నిర్మిస్తోంది. కానీ లక్షల సంఖ్యలో ఇళ్లను నిర్మించాలంటే అందుకు తగ్గట్టు నిర్మాణ కార్మికులు కావాలి. కార్మికుల కొరత లేకుండా చేసేందుకు మహిళా తాపీ మేస్త్రీలను ప్రభుత్వం రంగంలోకి దించుతోంది. రాష్ట్రంలోనే తొలిసారిగా మహబూబ్ నగర్ జిల్లాలో 40 మంది మహిళలు తాపీ మేస్త్రీలుగా శిక్షణ తీసుకుంటున్నారు.
ప్రస్తుత కాలంలో మహిళలు అన్ని రంగాల్లో ప్రావీణ్యం సాధించి తమకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకుంటున్నారు. భవన నిర్మాణ ధరలు మండిపోతున్న ప్రస్తుత తరుణంలో మహిళలే తాపీ మేస్త్రులుగా మారి ఇంటి నిర్మాణాలకు సిద్ధమవుతున్నారు. 5 లక్షల బడ్జెట్లో ఇందిరమ్మ ఇంటి నిర్మాణం పూర్తి చేసేలా రాష్ట్రంలోనే తొలిసారిగా మహబూబ్నగర్ జిల్లాలో 40 మంది మహిళలకు శిక్షణ ఇస్తున్నారు. కలెక్టర్ విజయేందర్ బోయి ఆధ్వర్యంలో నాక్ సహకారంతో ఈ శిక్షణా తరగతులు కొనసాగుతున్నాయి. గతంలో భవన నిర్మాణ కూలీలుగా పనిచేసిన అనుభవం ఉన్న మహిళలను ఎంపిక చేసి వీరికి తక్కువ బడ్జెట్లో ఇంటిని ఎలా నిర్మించాలో శిక్షణలో వివరించారు. 6 రోజుల పాటు మార్కింగ్, బేస్మెంట్, పిల్లర్, స్లాబ్ నిర్మాణంపై మహిళలకు శిక్షణనిచ్చారు. 6 రోజుల శిక్షణలో భాగంగా ఇంటి నిర్మాణంలో ఎలా ఖర్చు తగ్గించుకోవచ్చో మహిళా మేస్త్రీలకు నేర్పించారు. స్టీలు, సిమెంట్, ఇటుక, ఇసుకను ఏ మోతాదులో వినియోగించాలో తెలియజేశారు. నాణ్యతతో కూడిన నివాసయోగ్యమైన ఇంటిని ఎలా నిర్మించవచ్చో నేర్పించినట్లు మహిళలు తెలిపారు.
ఇందిరమ్మ ఇండ్లు తక్కువ ఖర్చుతోటి అంటే ఒక 5 లక్షల్లోనే ఎలా నిర్మించాలి, నాణ్యతగా ఎలా నిర్మించాలో మా ట్రైనింగ్లో మేము నేర్పిస్తాం. ఇటువంటి మేస్త్రీల కింద వర్క్ చేసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి తొందరనే వాళ్ళు కూడా నేర్చుకుంటున్నారు. కట్టగలుగుతారనే విశ్వాసం కూడా మాలో వచ్చింది. మార్కింగ్ చేయడం కానీ కట్టే విధానం కానీ అవన్నీ బాగానే స్పీడ్గా చేస్తున్నారు.
ఇచ్చిన డైమెన్షన్స్ ప్రకారం కట్టుకుంటే బేస్మెంట్ కాంచి కానీ ప్లేస్ కానీ ఇచ్చిన గవర్నమెంట్ ఇచ్చిన డైమెన్షన్స్ లో కట్టుకుంటే ఇంటి కాస్ట్ సరిపోతుంది. ల్యాండ్ ను బట్టి బేస్మెంట్ ఎట్లా కట్టుకుంటే తక్కువ వస్తుంది, ఏ ల్యాండ్ లో ఏ టైప్ బేస్మెంట్ కట్టుకోవాలి, ఇవన్నీ సఫిషియెంట్ గా నేర్చుకొని ఊళ్ళల్లో 5 లక్షల్లో ఇచ్చిన ఇల్లును విజయవంతంగా పూర్తి చేయాలని మేము కోరుకుంటున్నాం.
చాలా మంది లబ్ధిదారులు పూర్ పీపుల్ ఉంటారు విలేజ్లలో. అటువంటి వాళ్లకు మేస్త్రి తరపున ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పోతుంది కాబట్టి మహిళా మేసన్ పెట్టినట్టయితే, మహిళా ఎస్హెచ్జి పెట్టినట్టయితే వాళ్ళ ఇల్లు వాళ్ళు కట్టుకుంటారు. ప్లస్ పక్కింటి ఇల్లు కూడా కట్టే అవకాశం ఉంటుంది. మనం 5 లక్షల లోపలనే కట్టించినట్టయితే చాలా బాగుంటుంది, ఒక ఇన్నోవేటివ్గా ఉంటుంది. దాని ద్వారా మిగతా జీపీలలో కూడా ఇన్స్పైర్ అవుతారు.
భవన నిర్మాణ రంగంతో సంబంధం లేకపోయినా తమను గుర్తించి తమ కాళ్ల మీద తాము నిలబడేలా చేశారని మహిళలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. తమ ఇళ్లనే కాకుండా నిరుపేదల ఇళ్లను సైతం తక్కువ బడ్జెట్లో నిర్మించి ఇస్తామని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. మేస్త్రీగా తాము ఉపాధి పొందుతూనే మరింత మందికి పని కల్పిస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు.
మేస్త్రి పని అనేది నాకు తెలియదు. ఇక్కడ గోడలు కట్టడం ఎలా అది అనేది నేను కొత్తగా చూస్తున్నా. ఇటుక పెళ్ళతోటి అయితే ఎక్కువ కాస్ట్లీ ఉంటుంది. ఇక్కడ తయారు చేసేది సిమెంట్ పెళ్ళతోటి అయితే తక్కువ ఖర్చుల్లోనే అయిపోతుంది.
ఇంతకుముందు నేను ఈ పనికి ఎప్పుడు వెళ్ళలేదు సార్, వ్యవసాయం పనికి పోయినా. ఇక్కడ వచ్చినాక ఇందిరమ్మ ఇల్లు ఎట్లా కట్టాలో అని తెలుసుకున్నాము. ఎంత సిమెంట్ పడుతుంది, బునాది ఎట్లా తీయాలి, పిల్లర్లు ఎట్లా లేపాలి, ఎంత ఖర్చు వస్తుంది అన్నట్లు దాని గురించి మొత్తం మేము తెలుసుకున్నాం సార్.
మేము ఈ పనికి చేయబట్టి 6 సంవత్సరాల మేస్త్రి చేతి కిందికి రాబట్టి కొంచెం అనుభవం ఉందని చెప్పి ఇంకా ఈడ ఇంకా నేర్పిస్తారని వచ్చినాము ట్రైనింగ్కు. ట్రైనింగ్కి వచ్చిన తర్వాత ఇంకా కొద్దిగా అర్థమైంది సార్ మాకు. మా ఊర్లలో నలుగురికి నేర్పించి ఈ పని చేసుకొని బతకాలనుకున్నాం సార్.
ఇల్లు ఎట్లా కట్టాలి, దానికి ఎంత పడుతుంది, ఎన్ని గజాల్లో ఎంత కట్టాలి, దానికి ఎంత తక్కువ ఖర్చులో చేస్తే ఎంత ఖర్చులో ఇల్లు కట్టగలుగుతామా అనేది సార్ నేర్పించిండు సార్. నేర్చుకున్న దాన్ని బట్టి ఇప్పుడు 10 మందికైనా చెప్పవచ్చు, చేయించుకోవచ్చు నేను అనేది నా ఉద్దేశం సార్.
ఇంతకు ముందుకు మేస్త్రి పనికే పోయినా సార్. నాకు చీకులు అల్లడం వచ్చు సార్. నేను ఒకవేళ నాకు మెటీరియల్ ఖర్చుకు డబ్బులు లేకపోయినా ఉడక ఉన్న వాళ్ళకైనా సరే నేను ఈ మెథడ్ చెప్పి చేపియాలని నేను అనుకుంటున్నా సార్.
ప్రభుత్వం ఏ పథకం తీసుకువచ్చినా మహిళలకే అధిక ప్రాధాన్యత ఇస్తోందని మహబూబ్నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అన్నారు. ప్రస్తుతం మేస్త్రీ శిక్షణ మాత్రమే కాకుండా మహిళలకు సిమెంట్, ఇటుక తయారీ కేంద్రాలు, సెంట్రింగ్ పరికరాలు సైతం అందించనున్నట్లు వెల్లడించారు. వినూత్న ఆలోచనతో ముందుకు వచ్చిన కలెక్టర్ విజయేందర్ భోయి ప్రయత్నాన్ని ఆయన అభినందించారు.
మహిళలను కూడా ఇంట్లో ఆ కన్స్ట్రక్షన్లో భాగస్వాములను చేయాలి అని చెప్పి మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో మహిళల కోసం ఇండ్లు కట్టే విధానంలో ట్రైనింగ్ ఇవ్వడానికి ఇక్కడ మహబూబ్ నగర్ లో ప్రత్యేకమైన ఏర్పాటు చేసి జిల్లా వ్యాప్తంగా 40 మంది ఉత్సాహం ఆసక్తి గల మహిళలను ఇక్కడికి తీసుకొచ్చి నిర్మిత కేంద్రంలో ట్రైనింగ్ ఇప్పిస్తా ఉన్నాం. వాళ్ళందరికీ కూడా ఇంతకు ముందే ఇంటి నిర్మాణంలో వాళ్ళకు ఎంతో కొంత అనుభవం ఉంది. మా ఇండ్లు మేమే కట్టుకుంటాం, తర్వాత మా గ్రామంలో మిగతా వాళ్ళకు కూడా మేమే కట్టిస్తామని చెప్పి ఉత్సాహంతో పని నేర్చుకుంటా ఉన్నారు. అంతేకాకుండా ప్రభుత్వం ద్వారా వాళ్లకు ఇటుకల తయారీ మెషిన్స్ కూడా ఇప్పియాలని చెప్పి కలెక్టర్ గారితో మాట్లాడినాం.
6 రోజుల శిక్షణలో భాగంగా మహిళలకు రోజుకు 300 చొప్పున స్టైఫండ్, రక్షణ సామాగ్రి సైతం ఇచ్చారు. శిక్షణ అనంతరం ధృవపత్రాలను సైతం అందించనున్నారు.